Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. Butterfly hangings ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. వాటి కోసం క్లాత్ 5.5 ఇంచెస్ పొడవు, 5.5 ఇంచెస్ వెడల్పు ఉండే ఒక క్లాత్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొక క్లాత్ 4.5 ఇంచెస్ వెడల్పు, 4.5 ఇంచెస్ పొడవు. కింద హ్యాంగింగ్స్ కుట్టుకోవడానికి 3.5 inches, 3.5 inches 3 pieces తీసుకోవాలి ఫ్రెండ్స్. 5.5 ఇంచెస్ తీసుకున్న క్లాత్ని సమానంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలండి. 4 మడతల పైన వేసుకున్న తర్వాత దాన్ని సర్కిల్ లాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న ఆ పీస్ని సగంగా మడిచి చుట్టూ ఒక పాదం వెడల్పు వచ్చేలాగా చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. అలాగే 4.5 ఇంచెస్ తీసుకున్న క్లాత్ని కూడా సమానంగా 4 భాగాలుగా మడుచుకొని దాన్ని కూడా సర్కిల్ లాగా కట్ చేసుకోవాలండి. దాన్ని కూడా హాఫ్ సర్కిల్ లాగా పెట్టుకొని చుట్టూ పాదం వెడల్పున ఒక కుట్టు వేసుకొని రావాలి. ఇలా కుట్టుకున్న ఈ రెండు పీసులకు కూడా చివర్లన చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. ఇలా కట్స్ ఇచ్చుకున్నట్లయితే మనం తిరగేసుకునేటప్పుడు షేప్ కరెక్ట్గా వస్తుంది. ఆ కుట్టు కట్ అవ్వకుండా కట్స్ ఇవ్వండి. కుట్టు కట్ అయితే మొత్తం ఊడిపోతుందండి. ఇప్పుడు వన్ సైడు మిడిల్లో ఒక చిన్న మార్కింగ్ చేసుకోవాలండి రెండిటికి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర పై వైపు ఉండే క్లాత్ మాత్రం చిన్న హోల్ చేసుకోవాలండి.
రెండిటికి కూడా అదేలాగా మార్క్ చేసుకున్న దగ్గర మాత్రం ఒక చిన్న హోల్ చేసుకోండి. ఇప్పుడు ఆ హోల్ నుంచి లోపల ఉండే క్లాత్ని బయటకు తీయాలండి. ఇప్పుడు ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయింది కదండి. ఒక చిన్న పిన్నుతో కానీ సూత్తో కానీ ఆ కార్నర్స్ అంతా బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకు షేప్ బాగా వస్తుందండి. ఇలా రెడీ చేసుకున్న రెండు పీసులకి కూడా హోల్ లోపలికి ఉండేలాగా పెట్టుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలండి. రెండిటికి హోల్ లోపల ఉండేలాగానే మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సర్కిల్స్ రెండు ఒక వైపుకి వచ్చేలాగా పెట్టుకొని హెమ్మింగ్ నీడిల్కి దారం ఎక్కించుకొని మనం మార్క్ చేసుకున్న దానిపైనే లూజ్ కుట్లాగా కిందకి పైకి కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు ఆ చిన్న పీస్ని కూడా తీసుకొని ఆ సర్కిల్ వైపు సేమ్ కింద పీస్ ఎలా కుట్టుకున్నామో దాన్ని కూడా అదేలాగా లూజ్ కుట్లాగా కుట్టుకుంటూ రావాలండి. ఇలా చివరి వరకు కుట్టుకున్న తర్వాత దారం టైట్గా లాగాలి. టైట్గా లాగితేనే మనకి బటర్ఫ్లై షేప్ వస్తుందండి. టైట్గా లాగినట్లయితేనే షేప్ బాగా వస్తుంది, లేకపోతే షేప్ రాదండి. టైట్గా లాగి దారం దాని చుట్టూ ఒక రెండు చుట్లు చుట్టాలండి. మిడిల్లో దారాన్ని మిడిల్లో రెండు చుట్లు అలా చుట్టినట్లయితే టైట్గా ఉంటుంది, వీడిపోకుండా ఉంటుందండి. ఒక రెండు చుట్లు అలా చుట్టిన తర్వాత బ్యాక్ తిప్పి ఒక చిన్న నాటు వేసుకోవాలండి. ఇప్పుడు కింద హ్యాంగింగ్ కుట్టుకోవడానికి 3.5 ఇంచుల క్లాత్ తీసుకున్నామండి. ఆ 3.5 ఇంచుల క్లాత్ని మనం ట్రయాంగిల్ లాగా కుట్టుకోవాలి. హ్యాంగింగ్స్ కుట్టుకోవడానికి రెండు వచ్చి 3 3 ఇంచెస్, ఒకటి వచ్చి 4 ఇంచెస్ డోరీ తీసుకున్నామండి.
దాన్ని ట్రయాంగిల్ లాగా మడిచి దానిపైన కుట్టాలి. చివరన అట్లా పైది పైకి కిందది కిందకి ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. అప్పుడే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. లేకపోతే మనం కుట్టిన తర్వాత ఖర్చు బయటికి కనిపిస్తూ ఉంటుంది. సేమ్ అదేలాగనే మూడింటిని కుట్టుకోవాలండి. ఈ butterfly hangings లెహంగాస్కి కానీ బ్లౌజ్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి friends. Blouse stitching cutting easy వేలో పెడతాను వీడియోసు. ఇలా మూడు రెడీ చేసుకున్నాం కదండి హ్యాంగింగ్స్. వీటిని ఒక కుట్టు వేసుకోవాలండి మిషన్తో. మిడిల్లో పెద్దది పెట్టాము 4 ఇంచెస్ది, ఆ పక్క ఈ పక్క 3 ఇంచెస్ డోరీ పెట్టి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న బటర్ఫ్లైని బ్యాక్ సైడ్ తిప్పి వన్ సైడ్ డోరీ కింద వైపు వచ్చి మనం కుట్టుకున్న హ్యాంగింగ్స్ పెట్టి హెమ్మింగ్ నీడిల్తోనే కుట్టు వేసుకోవాలండి. ఒక 3-4 టైమ్స్ నీట్గా వేసుకోండి కుట్టు, లేకపోతే ఊడిపోతుందండి. కుట్టు టైట్గా వేసుకున్న తర్వాత మిడిల్లో అలా ఖాళీగా వదిలేయడం కన్నా చిన్న స్టోన్ కానీ పూస కానీ కుట్టుకుంటే బాగుంటుందండి. నేనైతే డబుల్ స్టోన్ లేస్ వస్తుంది కదా, దాంట్లో ఒక 2 లైన్స్ ఒక ప్యాచ్ లాగా కట్ చేసుకొని పెట్టాను ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంది చూడ్డానికి.
ప్యాచ్ కూడా కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి ఒక చిన్న నాట్ వేసేయండి. ఫైనల్గా మన butterfly hanging అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉందో చూడ్డానికి. నచ్చితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye friends.